అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
మీనరాశి వారి ఫలితాలను చూద్దాం. మీనరాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే మీనరాశి వారికి మాత్రం ఈ వారం అంతా కూడా వారి సంతానంతో ఎక్కువ సమయం గడిపే అవకాశాలు, ప్రేమ వివాహాల వైపు ఎక్కువ మక్కువ చూపిస్తూ ఉంటారు. అలాగే భార్యాభర్తలు కలిసి ఉండే ప్రయత్నం ఎక్కువ చేస్తుంటారు. కానీ భార్యకు కానీ భర్తకు కానీ ఉద్యోగ వ్యాపారాల రీత్యా ప్రయాణాలు లాంటివి ఉండటం, శ్రమ అధికంగా ఉండటం, వేరే చోట్లకు వెళ్ళి పనిచేయాల్సిన పరిస్థితులు రావటం, ఉద్యోగ వ్యాపారాల రీత్యా ప్రయాణాలు ఎక్కువగా ఉండటం, వీటి వలన కొంచెం వీరి మధ్యన డిస్టెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. మీ జీవిత భాగస్వామికి ఉద్యోగ వ్యాపారాల రీత్యా చాలా వరకు అనుకూలంగా ఉంది. అయితే వారి యొక్క ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉండాలి. ఏ పని చేసినా కూడా ఎప్పుడు పాజిటివ్ రిజల్టే రాదండి. అప్పుడప్పుడు రిజల్ట్స్ పాజిటివ్ వచ్చే ముందర కొంత మనకి నెగిటివ్గా ఉన్నాయేమో అనే ఆలోచన వస్తూ ఉంటుంది. లేదా పనులు కొంచెం ఆలస్యంగా పూర్తవ్వచ్చు. కాబట్టి పనులు అనేవి కొంత ఆలస్యంగా పూర్తవుతాయని గమనించండి. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్ళండి. కోర్టు విషయాలన్నీ కూడా పోస్ట్పోన్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే ఆర్థికంగా పెద్దగా ఇబ్బంది అనేది ఏది కూడా కనిపించటం లేదు. రుణాలు తీసుకునే అవకాశం లేదా రుణాలు తీసుకునే ప్రయత్నం అనేది కొంత కనపడుతోంది. మొత్తం మీద ఈ వారం ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉండటం, అలాగే పనులన్నీ కూడా కొంత నెమ్మదిగా పూర్తవటం, ఆరోగ్యానికి సంబంధించి కొంచెం జాగ్రత్తలు తీసుకోవటం, వీటి మీద మీరు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు. అనేక విషయాలు మీరు సానుకూలంగా పూర్తి చేసేందుకే ప్రయత్నం చేస్తారు. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారు మాత్రం లింగాష్టకం చదవటం, అలాగే ఈశ్వరుడి దర్శనం చేసుకోవటం వలన వీరికి ఇంకా మంచి ఫలితాలు కలిగేందుకు అవకాశం ఉంటుంది. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.